ఏమైంది, డల్గా ఉన్నావేంటి? ఏదైనా ప్రాబ్లమా? My God, ఏం చెప్పాలి, చాలా హెల్త్ ఇష్యూస్, చాలా ఇంట్లో సమస్యలు, గొడవలు, స్ట్రెస్ ఎక్కువగా ఉంది. ఓ, దీనికే ఇంతలా ఫీల్ అవుతున్నావా? అయితే నీకు ఇప్పుడు నేను ఒక మంచి జ్యోతిషాలయం గురించి చెప్తాను, విను. ఇక్కడ స్వామీజీ పేరు మల్లన్నరాజు గారు. ఇక్కడ మనకు ఎలాంటి సమస్యకైనా 100కి 100% మనకి పరిష్కారం చెప్తారు. అంటే ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపార సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ వ్యవహారాలు, పెళ్లిళ్ళు కాకపోవడము, సంతానం లేకపోవడము, అన్నదమ్ముల మధ్య ఆస్తి గొడవలు, రాజకీయ గొడవలు, కోర్టు సమస్యలు. ఇప్పుడు సఫర్ అయ్యేది ఏంటి? సంతానం లేకపోవడము. సో అలాంటి సమస్యలకు కూడా, ఇంకా ఏ ఇతర సమస్యలు ఉన్నా కూడా ఈ మల్లన్నరాజు గారు మనకి చక్కటి పరిష్కారం చెప్తారు. ఒకసారి ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్వామీజీకి కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారం తప్పకుండా చేస్తారు. 100కు 100% మనకి సమస్య పరిష్కారంగా లేకుండా అయిపోతుంది. సో తప్పకుండా ఒకసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నిటికీ పరిష్కారం చేసుకోండి. ఇప్పుడు అర్థమైందా? సో నేను ఇప్పుడు వెంటనే ఈ నెంబర్కి కాల్ చేసి నాకున్న సమస్యలన్నీ వాళ్ళకి చెప్పేసుకొని పరిష్కారం చేసుకుంటాను. Thank you.